హాయ్ అండి. ఇవాళ మా చిన్ని తోటలో చిన్న కాకరకాయలు ఒక రెండు మూడు కాసినాయి, కొత్తగా వేసాం మేము. అవి కోసుకుందాం రండి. ఫస్ట్ టైం అన్నట్టు రెండు కాయలు కాసినాయి. సరే ఉంచుదామంటే ఈ లోపల మళ్ళీ ఇవి పండిపోతాయి, అందుకోసం అనేసి ఏదైనా మందు లేకుండా పంట ఎంత ఆరోగ్యం చూడండి. రెండే కాయలు వెళ్ళినాయండి. రండి ఇంకో చోట కోసుకుందాం. ఇవి కంచి కాకరకాయ అంటారండి. ఇగో చిన్నవి చూడండి, ఇవి భలే టేస్ట్ ఉంటాయండి. టమాటా వేసి వండితే చాలా టేస్ట్ ఉంటాయి ఇవి కంచె కాకరకాయలు. ఇంకా పైన ఉన్నాయండి, పైకి ఎలా అందిందండి కంచె కాకరకాయలు. అవి నాలుగు, అవి నాలుగు. చిన్న చెట్టు అండి. మనకి కోసినప్పుడల్లా ఒక పది పదిహేను కాయలు అట్లా వెళ్తున్నాయి.
ఇక్కడ ఒకటి ఉంది.
ఒక నాలుగు సార్లు కోసి స్టాక్ పెట్టుకొని రెండు మూడు రోజుల తర్వాత వండడం.
కనీసం కనిపించట్లేవు కూడా అవి. ఇగో అమ్మ ఇక్కడ ఒకటి.
కాయలు మనకి చెట్టు కనపండు కూడా కనపవు. మనం ఈ నాలుగు కాయలు ఉంచుదామంటే ఇవి పండిపోతాయి, అందుకోసం అనేసి అవి వెళ్ళినప్పుడల్లా ఇక కాకరకాయలు. అలాగే అట్లనే ఇగో ఒకసారి ఇక్కడ చూపించమ్మా. ఇవి పాలకూర ఫస్ట్ టైం వేసుకున్నాం. ఇది ఫస్ట్ టైం కొయ్యడం. పాలకూర కోసుకుందాం. మనం లాస్ట్ టైము ఈ ఇందులో విత్తనాలు వేసేటప్పుడు చూపించాము ఒకసారి. అది ఇప్పుడు ఇగో మన చేతికి వచ్చింది. ఇది ఫస్ట్ టైం అన్నట్టు. పాలకూర అసలు ఎంత బాగా వచ్చిందంటే చూడండి, ఎంత తాజాగా ఉందంటే. మన ఎట్లనా మన ఇంట్లోది కదా, చాలా ఎంత బాగుందో. నేను మంచిగా మనం వాళ్ళు మనం కో కోసుకొచ్చుకుంటే సగం చెత్తే పెడతారు వాళ్ళు. ఈ కట్టలో మనకి ఇరవై రూపాయలకి మూడు కట్టలు అంటారు, సగం చెత్తే పెడతారు. మనం చూడండి ఎంత తాజాగా ఉందో,
పెద్ద ఆకులు వచ్చాయి,
ఆరోగ్యంగా ఉన్నాయి. ఒకసారి కోసామనుకోండి మళ్ళీ అవి వస్తాయి మనకి.
ఇదిగోండి మనకి ఇంత పాలకూర వచ్చింది. చూడండి ఎంత పాలకూర చక్కగా ఎంత తాజాగా ఉందంటే అంత తాజాగా ఉంది. చూసారా ఎంత తాజాగా, ఎక్కడ పురుగు కూడా లేదు. ఇక కాకరకాయలు మాత్రం కొంచెం వెళ్ళినాయి మనకి, కాకరకాయలు మాత్రం కొంచెం వెళ్ళినాయి. ఇది మాత్రం పప్పులో వేసుకునే మందం అన్నట్టు సరిపోతుంది. ఇవి కూడా ఈ ఈ కూర అరటికాయ అండి ఇది. ఇది కూడా మా చెట్టు కాయలే ఇవన్నీ కూడా. అయితే చెట్టు మీద ఇప్పుడు కొండముచ్చులు కోతులు ఎక్కువ ఉంటున్నాయి. కొండముచ్చులు మొత్తం కాయలు పాడు చేస్తున్నాయి. ఈ కాయ ఇంకో పెద్దగా అవుతాయి కానీ కొండముచ్చులు పాడు చేస్తున్నాయి అనేసి కోసుకొని వచ్చాము. కాబట్టి మనం అరటికాయ బజ్జీ ఒకసారి చేసుకుందాం. వాటిని కూడా మీకు వీడియోలో చూపిస్తాను మీకు అప్లోడ్ చేసి. ఈ ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.